పార్టీ బలోపేతం కోసం అంకిత భావంతో పనిచేయండి. కాంగ్రెస్ కార్యకర్తలకు ఏఐసీసీ పరిశీలకుడు డాక్టర్ నరేష్ కుమార్, TPCC ఆర్గనైజర్ తో పాటు అబ్జర్వర్ Jagityal తాజా మాజీ municipal chairperson Aduvala Jyothi Laxman party Sangathan Srujan Abhiyan లో భాగంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఏఐసీసీ పరిశీలకులు doctor Naresh Kumar, TPCC organiser observer Jagtial తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ అనేక మంది ఇతర నాయకులతో ఆసిఫాబాద్ లో జిల్లాలో ఏఐసీసీ పరిశీలకుడు మరియు పార్టీ సీనియర్ నాయకులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ హైకమాండ్ తెలంగాణలో స్థానిక నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసేందుకు నడుం బిగించిందని గుర్తు చేశారు. ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం సంఘటన సృజన్ అభియాన్ కార్యక్రమం కొనసాగుతుందని పేర్కొన్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రాహుల్ గాంధీ సంఘటన సృజన్ అభియాన్ ను ప్రారంభించనున్నారని, పార్టీ పునాదిని బలోపేతం చేయడానికి అట్టడుగు స్థాయిలో పనిచేస్తున్న మంచి పార్టీ కార్యకర్తలు మరియు నాయకులకు ప్రోత్సాహాన్ని అందించడానికి జిల్లా కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయడానికి మరియు తర్వాత బ్లాక్, మండల్, బూత్ స్థాయి యూనిట్లు సంఘటన సృజన్ అభియాన్ ప్రారంభించబడిందని అన్నారు. ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను నియమిస్తారని, కార్యనిర్వాహక కమిటీలు మరియు రాజకీయ వ్యవహారాల కమిటీ కూడా ఏర్పాటు చేయబడతాయని అన్నారు. ఈ వ్యాయామం వెనుక ప్రధాన లక్ష్యం పార్టీ సంస్థలో గరిష్ట వ్యక్తులకు బాధ్యత ఇవ్వడమని, తద్వారా వారు కాంగ్రెస్ ను బలోపేతం చేయడంలో మరియు ఎన్నికల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో TPCC vice president Anil Kumar, MLC Vithal, TPCC vice president Atram Suguna, PCC Vishwaprasadarao, Balesh Goud, Mallesh, మాజీ ఎమ్మెల్యే అత్రం సక్కుతో పాటు పిసిసి కోఆర్డినేటర్ శ్రీనివాస్, ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు గుండా శ్యామ్, మహిళా నాయకులు, యూత్ నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేస్తూ మరి వేదిక మీద ఉన్న ఏఐసిసి కోఆర్డినేటర్గా, అబ్జర్వర్గా ఇక్కడికి విచ్చేసిన నరేష్ కుమార్ గారికి, అలాగే పిసిసి వైస్ ప్రెసిడెంట్ అనిల్ గారికి, అలాగే మా సుగుణక్క గారికి, అలాగే ఎమ్మెల్సీ అన్నగారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ప్రస్తుతం ఉన్న డిసి ప్రెసిడెంట్ గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న నా సోదరులందరికీ, నా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను 130 సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ ఒక్క పార్టీ మన తల్లి లాంటిది కాబట్టి మరి ప్రతి ఒక్కరూ నా తల్లి అనుకోనే పనిచేస్తున్నారు, ఇది నా కుటుంబం అనుకోనే పనిచేస్తున్నారు. కార్యకర్తలు అంటే కేవలం కార్యకర్తలే కాదు, ఈ యొక్క కుటుంబం కోసం కష్టపడుతున్న పిల్లలు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కుటుంబంలో మనందరం కలిసికట్టుగా ఉంటేనే, పనిచేస్తేనే ఈ కుటుంబాన్ని ముందడికి తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజు కోసం కాదు, రేపు రానున్న భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం పనిచేయాలి. కాబట్టి మరి వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే మన జీవితాలు మంచిగుంటాయనే ఆలోచనతోటి ఈ రోజు మీరందరూ పనిచేస్తే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ప్రతి ఒక్కరి నిర్ణయాలు తీసుకోబడుతుంది, ప్రతి ఒక్కరికి ఆ ఫామ్ కూడా ఇవ్వబడుతుంది. అందరు కూడా ఫామ్స్ ఫిలప్ చేసి ఈ యొక్క జిల్లాని మీరందరూ బాగుపరిచే రకంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే ఒక విషయం ఏంటంటే మన ఆసిఫాబాద్ జిల్లాలో మన ఎమ్మెల్యే లేకపోవచ్చు, కాకపోతే మీరందరే ఈ కుటుంబాన్ని నడిపిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు కూడా పిసిసి గారు, మీనాక్షి మేడం గారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ కుటుంబం నాది అనుకొని ఇలాగే నడిపించాలి, రేపు రానున్న భవిష్యత్తు మనది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you so much అందరికీ.
పార్టీ కాంగ్రెస్ పార్టీ 2025 సంవత్సరాన్ని సంఘటన్ సాల్గా దీన్ని ప్రకటించింది. అంటే the year of organisation. అంటే ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవస్థాగత నిర్మాణం చేసుకునే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు యావత్ భారతదేశంలో మొదలుపెట్టారు. దాన్ని పునరుద్ధరించుకొని ఎప్పుడైతే ఒక ఇల్లు పటిష్టంగా ఉండాలంటే ఇటుకలు, పిల్లర్లు ఏ విధంగా అయితే బలంగా ఉండాలో, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ సైద్ధాంతిక విలువలతో మనుగడ సాధించాలంటే డిసిసిలే కేంద్రయుతంగా పనిచేయాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఉద్దేశం. దానిలో భాగంగానే ఈ సంఘటన సృజన్ అభియాన్లో డిసిసి ప్రెసిడెంట్లను బలపరిచేటటువంటి ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. దాని గురించే ఎటువంటి అవకతవకలకు అవకాశం లేకుండా ఒక పారదర్శకమైనటువంటి, ప్రజాస్వామికమైనటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు నియమించే కార్యక్రమంలో డాక్టర్ నరేష్ కుమార్ గారు ఢిల్లీ నుంచి మన కోసం ఇక్కడ దాకా వచ్చారు.
है और आपको खुशी होगी कि इसका इंचार्ज आपके तेलंगाना से ताल्लुक रखने वाले वामची रेड्डी जी को बनाया गया है, जो पूरे देश के अंदर ये संगठन सर्जन अभियान के इंचार्ज हैं। मैं उसी के तहत आपके तेलंगाना में आया हूं। ये संगठन सर्जन अभियान 11 तारीख से, 11 अक्टूबर से लेके 20 अक्टूबर तक चलेगा। 1 to 1 सब लोगों से मिलके ये जानेंगे कि कौन जिला अध्यक्ष मजबूत होगा, किसको बनाया जाए तो ठीक रहेगा। 6 लोगों का पैनल एक बनाकर मैं पार्टी हाईकमांड को सौंपूंगा, जिसके अंदर SC, ST, OBC, minority, महिला, यूथ, इनको स्पेशल तौर पर ध्यान रखा जाएगा ताकि इन 6 लोगों के उसमें रिकमेंडेशन में उनका नाम हो और पार्टी हाईकमांड उन्हीं 6 लोगों में से किसी एक को जिला अध्यक्ष बना के आपके बीच में विद इन 1 मंथ आपके यहाँ पर ये सारी प्रक्रिया पूरी हो जाएगी।